హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే ఇప్పుడు లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళల్లో ఫిఫ్టీ పర్సెంట్ ఏమో పంపిస్తున్నారు, పేమెంట్స్ అయిపోతున్నాయి. ఇంకా మిగతా ఫిఫ్టీ పర్సెంట్లో వచ్చేసి ట్వంటీ పర్సెంట్ పంపించి రిప్లైలు ఇవ్వట్లేదు, థర్టీ పర్సెంట్ అసలు పిక్సే పంపించట్లేదు లైవ్లో. నాకు దగ్గర దగ్గర ఫోర్ అవర్స్ టైం అయితే వేస్ట్ అవుతుంది, ఓకేనా? అందుకని నేనైతే వీడియోనే ఎక్కువ ప్రిఫర్ చేస్తానండి, ఓకేనా? లైవ్లో హండ్రెడ్ పీసెస్ బుక్ అయితే ఫిఫ్టీ పీసెస్కి అమౌంట్ వచ్చేసి ఫిఫ్టీ పీసెస్ పక్కన పడేయాల్సి వస్తుంది, ఓకేనా? ఇంకా నేను దాదాపు వీడియోలో పెట్టేస్తాను, లైవ్లో అసలు లేదంటే లైవ్లోనే పేమెంట్ వేయించేసుకొని పెట్టేస్తాను, ఓకేనా? వేస్తారు పెడతారు అనుకుంటే అలానే మిగిలిపోతుంది. నిన్న ఫిఫ్టీ పీసెస్ మిగిలిపోయింది, ఫిఫ్టీ పీసెస్ పేమెంట్ వచ్చింది. ఈరోజు ఫిఫ్టీ పీసెస్ అంతే పక్కన పడిపోయినాయి, ఓకేనా? లైవ్లో ఇంకా వీడియోలో ప్రిఫర్ చేస్తానండి ఫస్ట్ అయితే, ఓకేనా? ఓకేనా? ఈరోజు వచ్చేసి two meters cotton mix, three meters georgette, two meter georgette, four meter georgette అన్నీ వీలైనంత వరకు ఈ వీడియోలోనే చూపిస్తాను. ఫస్ట్ అయితే వీడియోని అయితే లైక్ చేయండి, ఓకేనా? ఇది వచ్చేసి త్రీ మీటర్ కాటన్ మిక్స్ అండి. కాస్ట్ వచ్చేసి ఎయిటీ రూపీస్ అండి, ఓకేనా? ఏవి నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. మీకు కలర్ నచ్చలేదు, మాకు ఇది బాగాలేదు అలా అయితే మీరైతే రిటర్న్ ఎక్స్చేంజ్ అయితే ఉండదండి. ఏదైనా రిటర్న్ ఎక్స్చేంజ్ ఉండాలంటే డ్యామేజ్ కానీ, ఓకేనా, ఏదైనా పెద్ద డ్యామేజ్ అనేది వస్తే అది ఓపెనింగ్ వీడియో ఉంటే రిటర్న్ తీసుకుంటాను, ఓకేనా? ఇది అమ్మే సెవెంటీ సిక్స్టీ రూపీస్లో మళ్ళీ నేను ట్రాన్స్ మీకు షిప్పింగ్ వేసేసి ప్లస్ మళ్ళీ నేను అది రిటర్న్ తీసుకుని షిప్పింగ్ ఛార్జెస్ ఇదంతా నాకు చాలా లాస్ అవుతుంది. ఇప్పటికే మీరు ఎన్ని తీసుకున్నా ఫార్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అసలు ఎక్కడా ఉండదు. మీరు ఏ ఛానల్లో అయినా ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి, మినిమం ఫార్టీ టూ రూపీస్ ఒక్క పీస్ పంపించాలన్నా ఫార్టీ టూ రూపీస్ అవుతుంది, ఓకేనా? మీరు ఒకేసారి షిప్పింగ్తో బుక్ చేసుకుంటారని నేను వన్ వీక్ నా దగ్గరే పెట్టుకుంటున్నాను. అయినా కానీ ఎవ్వరు మెసేజెస్ చేసిన వాళ్ళు రిప్లై ఇవ్వట్లేదు, అన్ అందరు నన్ను చెప్పట్లేదు, ఒక ట్వంటీ పర్సెంట్ చెప్తున్నాను, థర్టీ పర్సెంట్ అయితే అసలు మెసేజెస్ కూడా పంపించట్లేదు. ఎయిటీ రూపీస్ అండి, ఓకేనా? కాటన్ మిక్స్ ఎయిటీ రూపీస్. ఫాస్ట్గా చూపిస్తాను, స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, బుక్ చేసేసుకోండి, ఓకేనా? మళ్ళీ ఈ వీడియో అయిపోయిన తర్వాత మళ్ళీ ఏమైనా మిగిలితే మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తాను, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది కూడా ఎయిటీ రూపీస్ అండి. అన్నీ తగ్గించే పెట్టేస్తాను, ఎందుకంటే పద్దాకులు వీడియో తీయాలన్నా టూ అవర్స్ టైం వేస్ట్ అవుతుంది కాబట్టి అన్నీ తగ్గించే పెట్టేస్తున్నాను, ఓకేనా? ఇది కూడా ఎయిటీ రూపీస్ అండి. ఇవన్నీ ప్యూర్ కాటన్ కాదండి, కాటన్ మిక్స్. మళ్ళీ మేము ప్యూర్ కాటన్ అనుకుని బుక్ చేసుకున్నాం అలా అయితే అనుకోవద్దు, ఓకేనా? ఇవన్నీ ఇదిగోండి స్టిక్కర్స్ రాసి నేమ్స్ ఉన్నాయండి. ఎయిటీ రూపీస్ అండి కాటన్ మిక్స్. ఏ వస్తే అవి చూపించేస్తాయి, ఎందుకంటే అన్నీ ఒకే దగ్గర పడేసాను పేమెంట్స్ రానివన్నీ, ఓకేనా? ఎవరైనా దీంట్లో మేము దీనికి పేమెంట్ చేసాము, ఏదన్నా ఒక పీస్ మిస్ అయితే కనుక అది నాకు చెప్పండి, పక్కన పెట్టేస్తాను, ఓకేనా? దీనికి అయినట్టుంది పేమెంట్, ఓకే చెక్ చేస్తాను. ఎయిటీ రూపీస్ అండి. ఇవన్నీ ఎయిటీలోనే పెట్టేశాను, తీసేసుకోండి ఫాస్ట్గా. కాటన్ మిక్స్ త్రీ మీటర్స్ కావాల్సిన వాళ్ళు, ఓకేనా? దీంట్లో ఏమైనా పేమెంట్స్ ఉంటే నాకు ఫాస్ట్గా మెసేజెస్ చేయండి, లేదంటే నేను మీ అమౌంట్ మీకు ఇచ్చేసేసి. ఇదిగోండి ఎయిటీ రూపీస్. ఇవన్నీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇలా పక్కన పెట్టి పెట్టి నేను మళ్ళీ ఇవి చూపించి చూపించి పెట్టాల్సి వస్తుంది. ఇదిగోండి ఎయిటీ రూపీస్. సిక్స్టీ రూపీస్ అండి, ఇది సిక్స్టీ రూపీస్. దీంట్లో పేమెంట్ అయిన వాళ్ళకి మాత్రమే చెప్పండి, ఓకేనా? ఇంకా లైవ్ అయితే అసలు కష్టం అండి. నేను త్రీ అవర్స్ కూర్చుంటున్నాను, మీకు ఏదో ఏదో మంచి చేద్దామంటే నాకు అయినట్టు నేను త్రీ అవర్స్ కూర్చున్నా కానీ ఇలా చేస్తుంటే నేను ఇంకా అసలు లైవే ఇంట్రెస్ట్ రావట్లేదు. ఎయిటీ రూపీస్ అండి ఇవన్నీ. దీంట్లో ఏమైనా ఒకటి రెండు పేమెంట్ అయితే చెప్పండి, పక్కన పెట్టేస్తాను, లేదంటే ఆ సెవెంటీ రూపీస్ అనేది వెనక్కి వేస్తాను. ఇవన్నీ ఎయిటీ రూపీస్ అండి, ఓకేనా? ఒక్కటే సిక్స్టీ రూపీస్ వచ్చింది. ఇదిగోండి, ఇది కూడా సిక్స్టీ రూపీసే, ఇది కూడా సిక్స్టీ రూపీసేనండి. Three metres. దీంట్లో మిగిలే ఫైవ్ టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ కోసం నేను ఫైవ్ టైమ్స్ టైం అంతా వేస్ట్ చేయాల్సి వస్తుందండి అసలు. ఇది సిక్స్టీ రూపీస్ అండి, ఇది కూడా సిక్స్టీ రూపీస్. ఇవన్నీ కాటన్ మిక్సే, ఓకేనా? ఇది కూడా సిక్స్టీ రూపీస్. ఇంకేవి వస్తే అవి చూపించేస్తాను. ఇది సెవెంటీ రూపీస్ అండి, ఇది సెవెంటీ రూపీస్, ఓకేనా? ఇంతవరకు కాటన్ మిక్స్, మళ్ళీ మధ్యలో వస్తే చూపిస్తాను, జార్జెట్ చూపిస్తాను. ఇదిగోండి, ఇది కూడా సిక్స్టీ రూపీస్. అన్నీ ఆఫర్లో పెట్టేస్తున్నాను, మళ్ళీ నేను పెద్ద పద్దాకులు అయితే చూపించను. ఇదిగోండి, ఇది ఎయిటీ రూపీస్, ఓకేనా? ఇది ఎయిటీ రూపీస్. దీనికి పేమెంట్ వేసామండి మేము అన్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, పక్కన పెట్టేస్తాను, ఓకేనా? ఇదిగోండి ఎయిటీ రూపీస్. ఇదిగోండి నైంటీ రూపీస్, ఇవి త్రీ మీటర్స్ నైంటీ రూపీస్. అదిగోండి అసలు శారీస్ కూడా ఉన్నాయండి. ఇదిగోండి bandhani sari one forty rupees అండి. మూడు ముక్కలు వస్తుంది, ఐదు బాతిక నుంచి ఐదు డెబ్బై ఐదు వస్తుంది, మూడు ముక్కలు వస్తుందండి. మనం జాయింట్ చేయించుకోవాలి, ఓకేనా? ఇవన్నీ నేమ్స్ రాసే ఉన్నాయండి. వీళ్ళు నాకు మెసేజ్ చేశారు, ఇందాకే మెసేజ్ చేశారు, నేను వీడియో చేసేటప్పుడే మెసేజ్ వచ్చింది, నేనైతే రిప్లై ఇవ్వలేదు, ఓకేనా? దీంట్లో బుక్ చేసేసుకోండి దేవి గారు, ఓకేనా? ఇది నైంటీ రూపీస్, ఇది కూడా నైంటీ రూపీస్ అండి. ఇవన్నీ త్రీ మీటర్స్వి.
ఇదిగోండి వన్ ఫార్టీ శారీ అండి, వన్ ఫార్టీ శారీ బాందిని శారీ, మూడు ముక్కలు వస్తుంది. ఓకేనా, మూడు ముక్కలు వస్తుందండి. ఐదు బాతికి నుంచి ఐదు డెబ్బై ఐదు వరకు ఉంటుంది. మనం శారీలా యూస్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇది శారీ ఏనండి, వన్ ఫిఫ్టీ రూపీస్. ఇది కూడా ఇది కూడా మూడు ముక్కలు వస్తుంది. అసలు ఇవన్నీ నేమ్స్ రాసి అంతే ఉన్నాయి. ఇదిగోండి ఇది కూడా అంతేనండి, వన్ ఫార్టీ రూపీస్ శారీయే, మూడు ముక్కలు వస్తుంది. ఇవన్నీ నిన్న లైవ్లో అడిగిన వాళ్ళకి లేవని చెప్పా, ఫస్ట్ పేర్లు రాశానని చెప్పేసి. ఇదిగోండి ఈ శారీ కూడా అంతే, వన్ ఫార్టీ రూపీస్. అసలు ఇంకా రేపటి నుంచి లైవ్ కష్టం అండి, చెప్తాను. ఇంకా మరి ఇన్ని పక్కన పడేసేసి నేను అన్నీ ఎత్తుక్కొని మీకు. ఇది వన్ ట్వంటీలో పెడుతున్నాను, తీసుకోండి కావాల్సిన వాళ్ళు. త్రీ మీటర్స్ అండి, ఇది వచ్చేసి త్రీ మీటర్స్. ఇదిగోండి ఇది కూడా శారీ, ఇది మూడు ముక్కల శారీ, వన్ ఫార్టీ రూపీస్. ఇంకోండి కాటన్ మిక్స్ ఇంకా వచ్చినాయి, cotton mix cotton mix eighty రూపీస్లో పెట్టేస్తున్నాయి. ఇవి కూడా cotton mix eighty rupees, cotton mix eighty rupees. ఓకేనా, నెక్స్ట్ చూపిస్తాను. అసలు టూ మీటర్స్ త్రీ మీటర్స్ అన్నీ అయిపోయినాయి. ఇవన్నీ ఇప్పుడు నేను మళ్ళీ ఈ ఒకే కాస్ట్లో పెట్టేస్తున్నాను, అందుకని ఇవన్నీ సెవెంటీ రూపీస్ అండి, సెవెంటీ రూపీస్. టూ ఉన్నాయి త్రీ ఉన్నాయండి, ఇంక అన్నీ సెవెంటీలోనే పెట్టేస్తున్నాను, తీసేసుకోండి. Two two and half three అలా ఉన్నాయండి. ఇవన్నీ ఇవన్నీ సెవెంటీ, ఎందుకంటే అన్నీ కలిసిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు ఒక్కోటి మెజర్ చేసి పెట్టే అంత టైం అయితే లేదు. Seventy seventy two two and half three అలా ఉన్నాయి. చాలా వరకు టూ అండ్ హాఫ్ త్రీ అండి. సెవెంటీ అండి, ఇవన్నీ georgette seventy rupees, seventy seventy rupees అండి. ఓకేనా, ఇవన్నీ georgette seventy two seventy rupees, seventy seventy seventy. Cloth wise మీరు అసలు ఆలోచించే పనే లేదు, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇది మార్నింగ్ చూపించిన త్రీ మీటర్స్లో వన్ టెన్ రూపీస్ది. ఓకేనా, ఇది ఒక్క పీసే ఉంది. ఇది ఏదో కలర్ అంటినట్టుంది. ఇదిగోండి హండ్రెడ్లో పెడుతున్నాను, త్రీ మీటర్స్, కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి. ఇది హండ్రెడ్ రూపీస్, వన్ ఫార్టీ రూపీస్లోదండి. ఇది కట్ శారీ అనుకుంటా, అందుకే వన్ ఫార్టీ రాశాను. నిన్న ఎంత మంది అడిగారోనండి దీన్ని. ఓకేనా, కానీ చూడండి పక్కన పడేయాల్సి వచ్చింది. ఇది వన్ ఫార్టీ రూపీస్ అండి. ఇది వన్ సిక్స్టీ రూపీస్. ఇది cut sari one sixty three cut sari అని చెప్పి అన్ని మూడు ముక్కలు వస్తాయండి. వన్ ఫార్టీ ఒకటి, వన్ సిక్స్టీ రేట్ ఒకటి. ఇది వన్ ఫిఫ్టీ అండి, సీక్వెన్స్లో వచ్చింది. ఇది కూడా మూడు ముక్కలు. ఇది కూడా మెరూన్ కలర్. ఇవన్నీ ఎంత మంది అడిగారు, లేవని చెప్పాను నిన్న.
ఇదిగోండి, అసలు లైవ్లో బుక్ చేసుకున్న ఎందుకు బుక్ చేసుకున్నారో నాకు ఇలా ఎందుకు చేస్తున్నారు. ఓకేనా? ఇది కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. వన్ ఫిఫ్టీలో పెట్టాను శారీ. నేమ్స్ కూడా తీయలేదండి, ఎందుకు నేమ్స్ చెప్పడం అని చెప్పట్లేదు. ప్రతి స్టిక్కర్ మీద నేమ్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి, ఇది కూడా వన్ సిక్స్టీ రూపీస్ది శారీ, మూడు ముక్కలు వస్తుంది. పాపం నిన్న ఒక మేడం అయితే ఎన్నిసార్లు అడిగినా లేదు మేడం ఫస్ట్ లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకే ప్రిఫర్ ప్రిఫర్ చేస్తాను. ఇదిగోండి, ఇది ఎయిటీ రూపీస్లో పెడుతున్నాను, ఎల్లో కలర్ది కూడా. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇది సెవెంటీ అండి. అన్నీ ఉన్నాయండి, త్రీ ఉన్నాయి, టూ ఉన్నాయి, అన్నీ కలిపి పెట్టేస్తున్నాను. ఓకేనా? ఇది నైంటీ అండి, ఇది నైంటీ. ఇప్పుడు ఎవరికి లాస్ అండి? నాకే లాస్. ఇదిగోండి సెవెంటీ, నైంటీ, నైంటీ అండి. కిందది కూడా నైంటీయే. ఇవన్నీ త్రీ మీటర్స్ అండి. నైంటీ, నైంటీ, నైంటీ. ఇది త్రీ కన్నా ఎక్కువే ఉంది, ఫోర్ ఉండొచ్చు. సెవెంటీ అండి. ఇంకొక టెన్ రూపీస్ అటు ఇటు మొత్తం పెట్టేసేసానండి. సెవెంటీ, సెవెంటీ. దీంట్లో బుక్ చేసుకున్న వాళ్ళు కాకుండా పేమెంట్ చేసిన వాళ్ళైతే నాకు మెసేజ్ పెట్టండి. ఓకేనా? అసలు ఎలా అంటే అండి, ఈరోజు లైవ్లో బుక్ చేసుకుంది ఒక్క పీసు, నాకు దాని కింద వేరే వాళ్ళు బుక్ చేసుకునే నైన్ పీసెస్ వచ్చినాయండి. అసలు నేమ్స్ చూడలేక, అందుకే నేను ప్రతి దానికి స్టిక్కర్ అంటించాను. ఎందుకంటే ఒకటి మిస్ అయినా ఒకటి ఉంటుందని ప్రతి పీస్కి స్టిక్కర్ అంటించాను. ఓకేనా? అసలు ఒక్కొక్కరు వన్ పీస్ బుక్ చేసుకుని నాకు టెన్ పీస్ పిక్స్ పెట్టేసరికి నేను మొత్తం చేయాల్సి వచ్చింది ఈరోజు. సెవెంటీ అండి, seventy. Two two and half అయితే సెవెంటీ అండి. త్రీ ప త్రీ మీటర్స్ అవి అయితే ఎయిటీ నైంటీలో పెట్టాను. ఓకేనా? సెవెంటీ. ఇది జార్జెట్ కాదు, కొంచెం బ్రాసో టైప్లో ఉంది మోడల్. మీకు కొద్దిగా డార్క్ లైట్ ఫోకస్ బట్టి, నేను లైటింగ్ అయితే ఏం వేయలేదు, లైట్ ఫోకస్ బట్టి డార్క్ లైట్ రెండు రావచ్చు. ఓకేనా? అంటే లైట్ డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. లైట్ కలర్స్కి ఉంటుంది, డార్క్ కలర్స్కి ఏమి ఉండదు. ఇది బుక్ చేశారండి. ఓకే, ఇంక నేను పెట్టేస్తున్నా, రిప్లైస్ ఇవ్వను. వీడియోలో చూసి నాకు అసలు రిప్లైస్ ఇవ్వాలన్నా కానీ చిరాగ్గా ఉందండి. ఎందుకంటే అసలు ఎందుకులేండి. ఇంకా ఇదిగోండి దీంట్లో పెట్టేస్తున్నాను, బుక్ చేసుకోండి. వీడియోనే హ్యాపీగా ఉంటుంది. ఎవరో అడిగిన వాళ్ళు వెంటనే పేమెంట్ వేస్తారు, నేను పక్కన పెట్టేస్తాను. ఇవన్నీ సెవెంటీ అండి, సెవెంటీ సారీ ఎయిటీ అండి, ఇది ఎయిటీ.
ఎయిటీ రూపీస్ అండి. ఇది ఫోర్ మీటర్స్ది హండ్రెడ్ రూపీస్. అసలు ఎన్ని మీటర్స్ కూడా అన్నీ ఇలా అయిపోయినాయి. నేమ్స్ తీసేసి మీకు పెట్టేస్తున్నాను నేను. ఎయిటీ రూపీస్ అండి. Ninety rupees. Three metres అన్నీ నైంటీలో పెట్టేస్తాను. టూ టూ అండ్ హాఫ్ ఇవన్నీ సెవెంటీలో పెట్టేస్తానండి. ఓకేనా? చూసుకొని బుక్ చేసుకోండి. ఒక టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ అంతే డిఫరెన్స్ ఉంటుంది. ఓకేనా? చూడండి ఎన్ని ఈ వీడియోలో పెట్టినవన్నీ ఇవేనండి. ఈ వీడియోలో పెట్టినవన్నీ నేమ్స్ రాసినవి. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి, చూపిస్తాను. వీడియో లెంత్ అయిపోతుందని ఫాస్ట్గా చూపిస్తున్నా. ఇదిగోండి, ఇది ఫిఫ్టీలోనే పెట్టానండి, ఇందాకే బుక్ చేసుకున్నారు. Seventy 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 seventy. ఇవన్నీ జార్జెట్టు సీక్వెన్స్ అన్నీ ఉన్నాయండి. లైవ్లో చూపించుకోవాల్సి వచ్చింది. నిన్న లైవ్లో చూపించాను, ఈరోజు లైవ్లో చూపించాను, ఇప్పుడు వీడియో తీస్తున్నాను. ఇవన్నీ సెవెంటీన్ అండి. వేసేస్తున్నాను, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇంకా నాకు శారీస్ ఉన్నాయండి. మళ్ళీ శారీస్ పక్కన పెట్టినవి ఇంకా ట్వంటీ ఫైవ్ శారీస్ ఉన్నాయి. రేపు లైవ్ పెట్టనండి, రేపు కూడా వీడియోనే తీస్తాను. ఓకేనా? అసలు లైవ్ పెట్టాలంటే చిరాగ్గా ఉంటుంది. ఇవన్నీ సెవెంటీ అండి. అసలు ఇవన్నీ చూడండి, మా ఆఫ్ మార్నింగ్ నుంచి లెవెన్ నుంచి కూర్చొని టూ థర్టీ వరకు లైవ్ చేశాను. మధ్యలో హాఫ్ అన్ అవర్ బ్రేక్ తీసుకున్న, టూ టు టూ థర్టీ, మళ్ళీ టూ థర్టీ టు ఫోర్ వరకు చేసా దాదాపు. ఫార్టీ రూపీస్ షిప్పింగ్ ఇచ్చి మంచి రీజనబుల్ ప్రైజు, మంచి క్వాలిటీ కూడా ఇస్తున్నా కదండి. కానీ అందరూ ఇలా చేస్తే ఇంకేం చేయాలి నేను? ఇంకా నెక్స్ట్ వీడియో కూడా కంటిన్యూ చేస్తాను. ఇప్పుడు జస్ట్ ఇవి నిన్న మిగిలినవే చూపిస్తున్నాను మీకు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కంటిన్యూ చేస్తాను. చాలామంది ఏమో నిన్న ఆర్డర్ పెట్టినవి వచ్చేసి టూ డేస్ క్రితం ఆర్డర్ పెట్టిన ఈ రోజు పెట్టి నేను పెట్టా కదా మేడం, మళ్ళీ ఎందుకు చూపిస్తున్నారని అడుగుతున్నారు. నేను చెప్తున్నా కదండి, ఏ రోజు ఆ రోజు ఫోర్ థర్టీ కల్లా పెడితే నైట్ వరకు రిప్లై ఇస్తానే ఉన్నానని చెప్తున్నాను కదా, కానీ ఎవ్వరు పెట్టట్లేదు.
నేను వీడియో చూసి ఇచ్చిన వాళ్ళకి రిప్లై ఇస్తాను, దయచేసి ఏమనుకోవద్దు. నాకు కూడా చాలా అసలు ఎలా ఉందంటే చాలా చిరాగ్గా వచ్చిందండి. ఓకేనా? ఇంతవరకు సెవెంటీ రూపీస్ అండి, ఇవన్నీ సెవెంటీ ఇవే. దీంట్లో నాకు తెలిసి ఒక త్రీ ఫోర్ వరకే బుక్ అయి ఉన్నాయి, టూ వరకు పేమెంట్ వచ్చి ఉన్నాయండి. ఓకేనా? ఇదిగోండి, వీడియో పెడితే నాకు హ్యాపీగా హాఫ్ అన్ అవర్లో అయిపోయింది. లైవ్లో గంట చూపించి నేమ్స్ రాసుకొని ఇవన్నీ నాకు ఎందుకండి. ఓకేనా? ఇవి వరకు అండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా కంటిన్యూ చేస్తాను. ఫాస్ట్గా ఫిఫ్టీన్ మినిట్సే పెట్టాను వీడియో మాత్రం, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మంచి రీజనబుల్ ప్రైజే పెట్టేశాను డైరెక్ట్గా. ఓకేనా? Thank you అండి, thank you for watching. Bye అండి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, బుక్ చేసుకోండి.